నాయుడుపేట MB News. నాయుడుపేటలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన బ్రాంచ్ ప్రారంభం. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ప్రారంభించిన general manager Dara Singh Naik. Central bank of India సేవలను వినియోగించుకోవాలని ప్రజలకు పిలుపు. హోమ్ గోల్డ్, ఎంఎస్ఎంఈ లోన్స్ అతి తక్కువ వడ్డీ రేట్లకే. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పిచ్చిరెడ్డితోపు నందు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన బ్రాంచ్ను బుధవారం బ్యాంక్ జనరల్ మేనేజర్ మరియు జోనల్ హెడ్ దారా సింగ్ నాయక్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడ వేద పండితులు ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. బ్యాంకు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దారాసింగ్ నాయక్ను బ్యాంక్ అధికారులు పుష్పగుచ్చం అందజేసి శాలువాతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నాయుడుపేట పట్టణ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలు ఖాతాదారులకు మరింత చేరువ చేయాలన్న ఆలోచనతో నాయుడుపేటలో తమ 5180వ బ్రాంచ్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వ్యాపార పరంగా కూడా బ్యాంకులో ఖాతాదారుల సంఖ్య మరింత పెరిగిందన్నారు. బ్యాంకు సేవలను వినియోగించుకుంటున్నారన్నారు. నాయుడుపేట పట్టణంలో సెంట్రల్ బ్యాంకు ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలన్నదే తమ అభిమతమని ఆయన అన్నారు. బ్యాంకు ప్రధాన వ్యాపారం డిపాజిట్లు తీసుకోవడం, వినియోగదారులకు అప్పుగా ఇవ్వడం, పెట్టుబడులు పెట్టడం, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు, క్యాష్ మేనేజ్మెంట్, రెమిటెన్స్ సర్వీసెస్లు, కలెక్షన్ సర్వీసెస్లతో సహా వినియోగదారులకు విస్తృత శ్రేణి సాధారణ బ్యాంకింగ్ సేవలు, బ్యాంక్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ బీమా పాలసీలు, మ్యూచువల్ ఫండ్లను ఏజెన్సీ ప్రాతిపదికన పంపిణీ చేస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నులు వసూలు, పెన్షన్ల చెల్లింపుతో సహా అనేక విషయాలలో సేవలు చేయడం, ప్రయాణికులు చెక్కులు, ట్రావెలర్స్ చెక్స్, బహుమతి చెక్కులు అందజేయడం జరుగుతుందని అన్నారు. బ్యాంక్ డిపాజిట్స్ తీసుకోవడం, రిటైల్, అగ్రికల్చర్, కార్పొరేట్ అనే మూడు విధాలుగా విభజించబడి, రిటైల్ వ్యాపారంలో రిటైల్ కస్టమర్లకు housing, retail, trade, automobiles, consumer durables, విద్య, ఇతర వ్యక్తిగత రుణాలు వంటి రుణాలు, అడ్వాన్సులు వంటి సేవలను అందిస్తున్నామని అన్నారు. వ్యవసాయం, బ్యాంకింగ్ వ్యాపారంలో పెట్టుబడి కోసం రైతులకు ప్రత్యక్ష ఆర్థిక సహాయం అందడంతో పాటు మౌలిక సదుపాయాల అభివృద్ధి, వ్యవసాయ పనిముట్లు సరఫరాదారులకు రుణానికి పరోక్షంగా ఫైనాన్సింగ్ అందజేస్తుందని తెలిపారు. ఈ బ్యాంక్ మధ్య చిన్న తరహా వ్యాపారులు, ప్రభుత్వ సంస్థలతో సహా కార్పొరేట్, వాణిజ్య వినియోగదారులకు వాణిజ్య బ్యాంకింగ్ సేవలు అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో regional manager Venkateswararao, retired general manager Srinivasarao, bank manager Ramesh, bank అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయ ప్రారంభోత్సవ సమయే సర్వ దోష నివారణ ద్వారా సర్వకార్య.
దిగ్విజయ ఫలసిద్ధి అర్థం సకల వాస్తు దేవత అనుగ్రహ ఫలసిద్ధి అర్థం సర్వదేవత సహిత శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామినః వ్రత పూజాం ఆఖ్యే కర్మణి అత్యంత శుభఫల అవాప్తిరస్తు. ఓం శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ శ్రీ మహాభాగవతేభ్యో నమః. ఓం నమః. ఓం సత్యం. ఓం తస్మై.